Excuse ma'am, ఇప్పుడు పేరెంట్స్ ఎక్స్పెక్టేషన్ ఎక్కువ ఉంటాయి మ్యామ్ స్టూడెంట్స్లో, దానివల్లనే స్ట్రెస్ పెరుగుతూ ఉంటుంది స్టూడెంట్స్ పర్ఫార్మెన్స్ మీద, దానివల్లనే ఫెయిల్యూర్ అవుతూ ఉంటాయి. దానికి ఏమైనా చెప్పగలుగుతారా మీరు?
ఓ ఎస్, డెఫినెట్గా. పేరెంట్స్ ఎక్స్పెక్టేషన్స్ మీ ఎక్స్పెక్టేషన్స్ మీటప్ అవ్వకపోయేసరికి ఫస్ట్ నుంచి ఒక లెవెల్లో చదువుకుని ఒక దాకా వచ్చిన తర్వాత మీరు చదవలేకపోతున్నారు. ఓకే, పేరెంట్స్ ఏంటి అని అంటే ఒక లెవెల్ వరకు వాళ్ళు పుష్ ఇస్తున్నారు. వాళ్ళు అనుకుంటున్నారు ఏంటి అని అంటే ఈ పుష్ వల్ల మా వాడు నిజంగా చదువుతాడు కాబట్టి ఇదే పుష్ని నేను కంటిన్యూ చేస్తే మా వాడి దగ్గర నుంచి అవుట్పుట్ అంతే ఉంటుంది అని. అంటే ఇక్కడ two equations, parent equation, child equation, teacher equation. ఏంటి అని అంటే నువ్వు as a student you have to live up to the expectations of not the teacher. వాళ్ళని వీళ్ళని కాకుండా అట్లీస్ట్ నీ ఎక్స్పెక్టేషన్స్లో నువ్వు కరెక్ట్ ఉండాలి. ఓకే, మీ పేరెంట్ హై ఎక్స్పెక్టేషన్స్ని నువ్వు చెప్పాలి, I try my level best. So ఈ ఈక్వేషన్ని రిజాల్వ్ చేసుకోవాలి అంటే మీ నుంచి ఉండాలి, ఇటు నీ పేరెంట్స్ నుంచి హై ఎక్స్పెక్టేషన్స్ ఎప్పుడూ ఉండకూడదు. అలా అని అసలు ఎక్స్పెక్టేషన్స్ లేకుండా ఉండడం కూడా లైఫ్లో you have to achieve something, అంతే కదా. నేను ఇంతే అనేసి ఆ సినిమాలు చూసి నువ్వు మెస్మిరైజ్ అయిపోయి నేను ఆ హీరోలో at the end of the cinema hero చాలా సుఖాంతంగా హ్యాపీగా మ్యారేజ్ చేసుకుని వెళ్ళిపోతాడు అనుకుంటే అది ఆ హీరో సినిమాలోనే అవుతుంది, ఆ హీరో నిజం లైఫ్లో కూడా అవ్వదు. Okay, you have to face it.
Okay Padma గారు, ఇప్పుడు ఫియర్ ఆఫ్ ఫెయిల్యూర్ అన్నారు, అలాగే ఫియర్ ఆఫ్ సక్సెస్ కూడా ఉంటుందా?
Oh, fantastic question. Fear of success fear of failure కన్నా చాలా భయంకరమైనదమ్మా. ఎందుకు అనంటే నేను ఆ పరీక్షలో ఫెయిల్ అయిపోయా, నాకు తెలుసు. రెండో పరీక్షలో నేను ఫెయిల్ అయిపోతే నన్ను ఏమంటారు, లాస్ట్ టైం కూడా ఫెయిల్ అయిపోయింది అని. కానీ నేను ఈసారి టాపర్ కింద వచ్చాను. రెండోసారి not even second position, third position, 10thకి దిగిపోయాను అనుకో, ఏంటి వాళ్ళ సొసైటీ రియాక్షన్ ఏంటి? It is a dreadful thing, unimaginable thing. అందుకనే సక్సెస్ అన్నది ఒక అడిక్షన్ లాంటిది. సక్సెస్ అన్నది ఒక అడిక్షన్ లాంటిది. సో దాన్ని రీటైన్ చేసుకోవడానికి ఎప్పుడూ కష్టపడుతూనే ఉండాలి. అందుకనే there is a saying ఏంటి అని అంటే టాప్ మోస్ట్ సక్సెస్ కన్నా మీడియం సక్సెస్ is wonderful అని. ఎందుకంటే ఎక్కడానికి పైనకి ఎక్కడానికి ఇంకో నాలుగైదు మెట్లు ఉంటాయి. పైకి ఎక్కిన తర్వాత నువ్వు ఏం చేయగలవు? ఇంకా పైకి వెళ్ళలేవు. కిందకి దిగడానికి భయం, అది రీటైన్ చేసుకోవడానికి చాలా కష్టపడాలి. Fear of success is dreadful than fear of failure.
చివరిగా ప్రేక్షకుల కోసం చెప్పండి, ఇప్పుడు ఒక పిల్లలకి తండ్రితో మాట్లాడాలంటే భయం, ఒక జాబ్ చేసే ఉద్యోగస్తులకి పై అధికారితో మాట్లాడాలంటే భయం, కొన్ని కొన్ని సందర్భాల్లో ఒక భార్యకు భర్తతో మాట్లాడాలంటే కూడా భయం. ఇలాంటి భయాలన్నింటికీ మీరు ఇచ్చే సలహా?
సలహా ఏంటంటే ఒకటేనమ్మా, అన్నిటికీ ఏంటి అంటే open your mind, you have to speak. ఒక thing when it is inevitable అన్నప్పుడు you have to do it. ఎందుకు భయం ఏంటి, వాళ్ళు ఏమంటారో అన్న భయం. ఓకే, నువ్వు మాట్లాడకపోతే కనుక నీకు వచ్చే నష్టం ఏంటి? మాట్లాడిన తర్వాత వచ్చే బాధ కన్నా మాట్లాడకుండా ఉండడం వల్ల వచ్చిన నష్టం ఎక్కువగా ఉంటాయి కనుక మాట్లాడు. You face it, burn the boat, you burn the boat and then you do it. See, బాస్తో మాట్లాడడానికి భయపడితే కనుక ఆ ఇన్స్టిట్యూట్లో నువ్వు వర్క్ చేయలేవు.
Boss is a boss అంతే. నువ్వు కరెక్ట్ అంటే ఆయన రాంగ్ అనొచ్చు, రాంగ్ అంటే కరెక్ట్ అనొచ్చు. కానీ నువ్వు బాస్ దగ్గరికి వెళ్ళి you have to express.
మన అభిప్రాయాలు మనం చెప్పగలగాలి.
తప్పకుండా చెప్పే పొజిషన్లో నువ్వు ఉండాలి. ఎందుకు అనంటే ఆయనకి నీలాంటి వాళ్ళు, నువ్వు ఒక్కడవే కాదు ఆ ఇన్స్టిట్యూట్లో, నీలాంటి వాళ్ళు 100 మందో 1000 మందో 10,000 మందో ఎంతమందో ఉంటారు. ఆయన ఆయన బుర్ర నుంచి ఆయన ఆలోచించగలడు, కానీ నీ బుర్రలోకి దూరి నీ గురించి ఆయన ఆలోచించలేడు. కాబట్టి ఒకటే solution, speak out, try and then err, just do it. అంతేగాని నోరు మూసుకుని కూర్చోవడం వల్ల భయం ఏమాత్రం తగ్గదు. ఇంకా భయం ఎక్కువ అవుతుంది, ఫెయిల్యూర్స్ ఎక్కువ అవుతాయి, సక్సెస్ అనేది ఉండదు. లైఫ్లో you have to enjoy every moment. కొన్ని ఫెయిల్యూర్స్ని కూడా మనం ఎంజాయ్ చేసుకోవచ్చు. సో ఈ ఫెయిల్యూర్ ద్వారా మనం సక్సెస్ పొందితే ఆ సక్సెస్ చాలా ఆనందంగా ఉంటుంది.
రైట్. ధన్యవాదాలు పద్మ గారు. ఓటమి భయం నుంచి ఎలా బయటపడాలి అని చక్కటి సలహాలు ఇచ్చారు. అలాగే స్టూడెంట్స్ మీకు కూడా చర్చలో పాల్గొన్నందుకు ధన్యవాదాలు.